అందరికీ నమస్కారం. Welcome to ideas Bazaar. లోకం తీరు ఎలా ఉంటుంది, మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చెప్పి మహాభారతంలో అత్యంత శక్తివంతమైన ప్రధానమైన వ్యక్తి భీష్ముడు కురుక్షేత్ర యుద్ధంలో గాయపడి అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ఆ సమయంలో తన దగ్గరకు వచ్చిన ధర్మరాజుకి మానవ జీవితంలో అవసరమైన ఎన్నో ధర్మాలను, నీతి సూత్రాలను కథల రూపంలో చెప్పాడు. లౌక్యం గురించి, రాజ్య పాలన గురించి చేసిన ఉపదేశాలు కాలం మారినా విలువని మాత్రం కోల్పోలేదు. రాజధర్మం, రాజనీతి, పాలనా గురించి చేసిన హితబోధల్లో భాగంగా రాజు చిలుక కథ ఇప్పటి తరానికి కూడా ఎంతో ఉపయోగపడుతుందని ఈరోజు వీడియో అయితే తయారు చేశానండి. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. పగ ఎలాంటిది, ఎవ్వరిపైన ఆత్మవిశ్వాసం పెంచుకోకూడదు అని చెప్పి ధర్మరాజు భీష్ముడికి చెప్పిన చిలుక కథనే ఈరోజు వీడియోలో అయితే చెప్తూ ఉన్నాను. అంపశయ్య పైన ఉన్న భీష్ముడు తనని చూసేందుకు వచ్చిన ధర్మరాజుకి చాలా విషయాలను బోధించాడు. వాటిల్లో హద్దులు దాటి ఎవ్వరిని నమ్మకూడదని చెప్పే విషయాన్ని వివరిస్తూ ఈ విధంగా ఒక చిలుక కథను చెప్పాడు. ఏమనంటే, ధర్మరాజా, ఒక కథ చెప్తాను విను. బ్రహ్మదత్తుడు అనే రాజు ఉండేవాడు. తనకి ఒక చిలుక స్నేహంగా ఉండేది. కాలక్రమేణా అది అభిమానము స్నేహంగా మారింది. కొంతకాలానికి ఆ చిలుకకు ఒక కుమారుడు కలిగాడు. ఆ చిన్నారి చిలుకతో బ్రహ్మదత్తుడి కుమారుడు కూడా ఆడుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చిట్టి చిలుకతో ఆటలాడుకుంటూ ఉన్న రాజకుమారుడికి ఎందుకో కానీ తెలియని కోపం వచ్చి ఆ చిలుకను చంపేశాడు. అది చూసిన తల్లి చిలుక తన కోపాన్ని అణుచుకోలేకపోయింది. వెంటనే తన గోళ్లతో రాజకుమారుడి కళ్లను పొడిచింది. ఆ తర్వాత నేరుగా రాజు దగ్గరికి వెళ్ళి, ఓ రాజా, నీ కుమారుడు నా కొడుకుని చంపి చాలా పెద్ద తప్పు చేశాడు. అందుకు నేను ప్రతిఫలంగా అతన్ని గుడ్డివాడిని చేశాను. ఇందులో నా తప్పేమీ లేదు. అయినా ఇక మీదట నేను ఇక్కడ ఉండలేను, సెలవు అని చెప్పింది. అప్పుడు చిలుకతో రాజు, నువ్వన్నది నిజమే, జరిగిన దానిలో నీ తప్పేమీ లేదు. రాజకుమారుడు నీ కొడుకుకు హాని తలపెట్టాడు కనుక తగిన ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? జరిగిందేదో జరిగిపోయింది. దయచేసి ఇక మీదట కూడా నాతో స్నేహంగా ఉంటూ అంటూ అర్థించాడు చిలుకను. స్పందించిన చిలుక, రాజా, నేను నీ కుమారుణ్ణి గుడ్డివాణ్ణి చేశాను కనుక నీలో నా మీద పగ ఏర్పడి ఖచ్చితంగా తీరుతుంది. పగ 4 రకాలుగా ఏర్పడే అవకాశం ఉంది. అవి ఏవంటే, ఇతరుల భూమిని చేజిక్కించుకోవడం, మరియు అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, తర్వాత ఆడవారి మధ్య మాటామాట పెరగడము, ఎదుటి వారి మనసుని గాయపరచడము, అలాంటి ప్రతికూల భావాలు జీవితంలో ఒక్కసారి మొదలయ్యాయంటే వాటికి అంతమంటూ ఏమీ ఉండదు. అలాంటి విద్వేషకరమైన వాతావరణంలో ఎవ్వరినీ నమ్మడానికే లేదు. నేను నీ కొడుకుకి హాని తలపెట్టాను కనుక నీలో నా మీద విద్వేషం మొదలయ్యే ఉంటుంది. అందుకనే నువ్వు నాకు తీయని మాటలను చెప్పి ఇక్కడే ఉండమని చెప్పి అడుగుతూ ఉన్నావు. కాబట్టి నేనైతే ఇక్కడ ఉండలేను అని చెప్పి చిలుక అక్కడి నుంచి ఎగిరిపోయింది. ఓ ధర్మరాజా, రాజు అనేవాడు ఆ చిలుకలాగా తన జాగ్రత్తలో తాను ఉండాలి. ఎవ్వరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. శుతి మెత్తగా మాట్లాడుతున్నట్లే కనిపిస్తారే కానీ మనసులో మాత్రం చాలా కుతంత్రాలు పెట్టుకుంటారు. పైకి మనం మంచిగా మాట్లాడలే కానీ మనసు మాత్రం దృఢంగా గట్టిగా ఉండాలి. అందరినీ నమ్మినట్లు ఉండాలి కానీ తమ జాగ్రత్తల్లో తాము ఎప్పుడూ ఉండాలి. ఎవ్వరితోనూ హద్దులు దాటి చనువుగా మెలగకూడదు. వ్యసనాలతో పడి విచక్షణను మర్చిపోకూడదు. అనుకున్న పని పూర్తయ్యే వరకు మన రహస్యాలను ఎక్కడా బయట పెట్టకూడదు. పూర్తిగా తీరని రుణం, పూర్తిగా ఆరని మంట, పూర్తిగా చల్లారని పగ, ఈ మూడింటి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడైనా ప్రాణాంతకమే అని చెప్పి భీష్ముడు ఈ కథను ముగించాడు. విన్నారు కదండి, భీష్మ పితామహుడు నేటి జనరేషన్ వారికి ఎప్పుడో అందించాడు ఈ జీవితంలో ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అని చెప్పి. అవన్నీ కూడా మన ప్రస్తుత జీవితంలో అలవర్చుకొని అందరూ కూడా చక్కగా జీవిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్ నుంచి చూడాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా 9 గంటలకు ఒక వీడియో రిలీజ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాము. అంతవరకు సెలవు.
లోకా సమస్తా సుఖినో భవంతు.